ఎస్, ఈ బుక్ చదవాలా, ఈ బుక్ చదవాలా, ఈ బుక్ చదవాలా, ఈ పెన్తో రాయాలా, ఈ పెన్తో రాయాలా? ఎస్, మీరు కూడా ఇలానే ఏది స్టార్ట్ చేయాలి, ఏది ఫస్ట్ స్టార్ట్ చేయాలి, ఎక్కడ స్టార్ట్ చేయాలి కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎస్, ఏ జాబ్కి వెళ్ళాలి, ఏ ఫీల్డ్కి వెళ్ళాలి, ఏ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఏ ఫీల్డ్లోకి వెళ్ళాలి, ఇలాంటి కన్ఫ్యూజన్లో కనుక స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నట్టయితే first of all my dear, confusion అనేది మీ యొక్క ప్యాటర్న్. ఆ ప్యాటర్న్ వల్ల మీరు ఆ ప్యాటర్న్లో తిరుగుతూ ఉంటారు తప్ప అందులోంచి బయటికి రాలేకపోతూ ఉంటారు. మరి అందులోంచి బయటికి రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ప్యాటర్న్ని బ్రేక్ చేయాలి. మరి ప్యాటర్న్ బ్రేక్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫోకస్ చేయవలసిందల్లా ఫస్ట్ మీరు ఆ కన్ఫ్యూజన్ నుంచి క్లారిటీ అనే ఫీలింగ్లోకి రావాలి. ఎస్, నాతో పాటు ఎగ్జాక్ట్గా రిపీట్ చేయండి. గుండె మీద చేపెట్టుకొని, నేను 100% క్లారిటీగా ఉన్నాను. నేను ఏ విషయంలోనైనా ఈజీగా యాక్సెప్ట్ చేయగలుగుతున్నాను. నేను దేన్నైనా ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతున్నాను. I take 100% responsibility. నేను ఏ విషయంలో అయినా ఈజీగా క్లారిటీగా ఆలోచించగలుగుతున్నాను. ఏ విషయంలో ఈజీగా నేను కాన్ఫిడెంట్గా ముందుకెళ్ళగలుగుతున్నాను. నేను 100% క్లారిటీగా ఉన్నాను. నేను 100% క్లారిటీగా ఉన్నాను. నేను 100% క్లారిటీగా ఉన్నాను. సే ఎస్, మరొక 5 మినిట్స్ టైం రిపీట్ చేయండి. నేను 100% క్లారిటీగా ఉన్నాను. నేను 100% క్లారిటీగా ఉన్నాను. నేను చూడగలుగుతాను, నేను వినగలుగుతాను, నేను క్లారిటీగా యాక్షన్ తీసుకోగలుగుతాను. ఎస్, నేను నడవగలుగుతాను, మాట్లాడగలుగుతాను, నేను క్లారిటీగా యాక్షన్స్ తీసుకోగలుగుతాను, నేను నవ్వగలుగుతాను, నేను వాటర్ తాగగలుగుతాను, నేను క్లారిటీగా ఏ పనైనా చేయగలుగుతాను. నేను కన్ఫ్యూజన్లోంచి ఈజీగా బయటికి రాగలుగుతాను. ఎప్పుడైతే నేను కన్ఫ్యూజన్లో ఉంటానో అప్పుడు నేను క్లారిటీగా ఆలోచిస్తాను. కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు క్లారిటీగా ఆలోచించి ముందుకెళ్తాను. ఎస్, ఇలా గనక మీరు రిపీట్ చేస్తూ మీ బాడీకి పాజిటివ్ స్టేట్మెంట్ని, ఓల్డ్ ప్యాటర్న్ని బ్రేక్ చేయగలిగితే టోటల్గా మీరు అనుకున్న దేన్నైనా ఈజీగా క్లారిటీగా ముందుకెళ్ళగలుగుతారు. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి.